दो हज़ार के समूह के छात्र छात्राओं को और हमारे साथी अध्यापक लोग अभी चले गए और आप सभी को आभारी प्रकट करता हूं, क्योंकि पच्चीस साल वर्ष बाद आपसे मिलने से मुझे बेहद खुशी मिली, क्योंकि इतने साल बाद याद रख लेके हमें ये आदर मिले, सिर्फ एक अध्यापक को मिलते हैं और दूसरों को नहीं मिलते हैं। ये अवकाश मिलने पर एक अध्यापक और क्या चाहिए? क्या धन दौलत चाहिए? नहीं, बस अपने पास जो छात्र छात्राएं पढ़े हुए हैं, उन्होंने अपनी जिंदगी में एक उच्च स्थान पर रहे हैं, वही मुझे एक भेंट है। इसलिए आप सभी को देखकर मुझे बहुत बहुत खुशी हुई, बेहद खुशी हुई, उसमें कोई शंका नहीं। फिर भी आप सभी लोग इकट्ठा होकर, इतना इकट्ठा करने के लिए भी एक होना चाहिए। पहले एक कदम उठाना, उसके बाद एक के बाद एक, एक के बाद एक, सभी लोग मिल पाते हैं, तभी ये कार्यक्रम संभव होते हैं और सफल होते हैं। और क्या है, मैं जब उन्नीस सौ अट्ठानवे में पहली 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 बार मैं यहाँ पर आया, जब सत्ताईस तारीख अगस्त को मैं वहाँ पर बस उतार के चलते हुए आए हैं, तब ये पूरा प्रहारी दीवार नहीं थे और उस दिन यहाँ पर एक स्थानिक छुट्टी दिए थे, तो कहाँ जाना है, रामदास एक परिचय हुए हैं और, और सरपंच रमेश अन्ना थे, तो काजे सर के पास भेजे। काजे साहब तब आकर रजिस्टर निकाल के अपना ऑर्डर रख दे के हस्ताक्षर करके तब चले गए। फिर आते समय बहुत बारिश हुई, बारिश हुई।
అంటే పట్టుదలతోని ముందుకెళ్ళాలి. కాబట్టి మీరు సాధించాలనుకున్నప్పుడు మీ పట్టుదలను కోల్పోవద్దు. ఇప్పుడు ఏ ఆయన అయితే బాగా చేశాడు, క్రికెట్ బాగా ఆడతాడు, తర్వాత ఇంకేదో బాగా చేయగలుగుతాడు అంటే మనం కూడా చేయగలము. ఎలా చేయగలము? మనం కూడా ప్రాక్టీస్ చేసుకుంటే మనం కూడా పెద్ద క్రికెట్ మ్యాచ్ ఆడడానికి ముందుకు పోగలుగుతాం. మనం ఉపాధ్యాయులు కావాలంటే మనం కూడా టెస్టులు పాస్ కావాలి, మనం కూడా ఉపాధ్యాయులు రాను కావచ్చు, కాలేమా? ఇంజనీర్ కావాలని అనుకో, ఇంజనీర్ కావాలంటే ఆ పట్టుదల ఉండాలి, ఉంటే ఏదైనా అవుతుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే మీ బాధ్యత ఇప్పుడు ఏమైందంటే మీరు పెళ్ళిళ్ళైన పిల్లలు అయింది, ఆ పిల్లల్ని చక్కగా చదివించుకోవాలి, వాళ్ళని చక్కని మార్గంలో తీసుకుపోవాలి, వాళ్ళకి మంచి బోధించాలి.
హిందుత్వము, భారతదేశ విధానము, మన పూర్వకాలంలో మన ప్రజలు, మన మన వాళ్ళు ఎట్లున్నారు, అందరూ కూడా ఏ విధంగా జీవించారు, తల్లిదండ్రులు అంటే ఏంది, తర్వాత పెద్దలు అంటే ఏంది, ఎలా కలిసి ఉండాలో వాళ్ళకు బాగా ట్రైనింగ్ ఇవ్వాలి. మీరు ఎలా మెదులితే వాళ్ళు అలా మెదులుతారు, మీరు ఏ విధంగా నడుచుకుంటే వాళ్ళు ఆ విధంగా నడుచుకుంటారు. అదేవిధంగా ఉపాధ్యాయుడు అనేవాడు మంచి చక్క చొక్కా వేసుకొని మంచిగా ఉంటే వాళ్ళని చూసుకొని ఉపాధ్యాయుడు ఆదర్శంగా ఉండాలి. ఆదర్శంగా ఉంటేనే వచ్చినటువంటి విద్యార్థులు కూడా సార్ తెల్ల బట్టలు వేసుకొని వచ్చాడు, మంచిగా ఉంటాడు, మనం కూడా అట్లనే ఉండాలి, అంటే చక్కగా ఉండాలని. లేకుంటే చింపిరి చింపిరి వచ్చి ఎంటికలన్నీ ఓ దిక్కు అదో దిక్కు చినిగిపోయిన అంగేసుకో. తల్లి బాధ్యతలు ఏంటి, తండ్రి బాధ్యతలు ఏంటి, అలా నెరవేర్చాలి. ముఖ్యంగా మీకు ఒకటి చివరికి చెప్పేది ఏంటంటే, మామను మీ తల్లిదండ్రులను చక్కగా చూడండి. చూడి పిల్లలు కూడా మిమ్మల్ని అట్లనే చూస్తారేమో, చూడరంటావా? చూస్తారేమో. కాబట్టి అలా చూసుకోకుండా ఉండాలంటే మీరు కడు జాగ్రత్తగా మీ పిల్లల్ని పెంచుకోండి, పద్ధతితో ఉండండి, మీ పిల్లల పెద్దలు మంచిగా చూసుకోండి, పెద్దవాళ్ళని గౌరవించండి, వాళ్ళు కూడా ఆ విధంగా గౌరవించట్టు నేర్పాలని నేను ఈ
గ్రామం లోపల ఆత్మీయ సమ్మేళనము, పూర్వ విద్యార్థుల సమ్మేళనము ఇదేదో వాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా జరుపుకున్నారు. ఉపాధ్యాయులందరూ కూడా చాలా రావాల్సింది ఉండే, కానీ అనివార్య కారణాల వల్ల ఇంకా కొందరు వాళ్ళు పరమపదించారు, ఎవరు రాలేకపోయారు. కాబట్టి మనమందరం కూడా ఉన్న వాళ్ళం కూడా సంతోషంగా పిల్లలతో మనము ఒక నాలుగు నిమిషాలు, పది నిమిషాలు, అర్ధ గంట, గంట చక్కగా.
Ready ready one two three.
Very good batch.
One side అలా.
ఇంకేంది మళ్ళా ఇంకొక ఫోటోనా? మా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వీళ్ళు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నడువురి దిగురిగా.
ఒక్క ఫోటో నాకు ఇక మళ్ళీ కలవస్తామో లేదో సార్ ఇది.
మీరు కాల్చి మీరు కూర్చోండి, భోజనాలు చేయండి, ఆనందంగా ఉండండి, మంచిగా ముచ్చరించండి.
Okay, ready.
చాలాసేపు మాట్లాడేది ఉంది.
Same same dialogue, same dialogue.
Two thousand best batch.
గట్టిగా, loudly. Okay, nice. Ready, అట్లా వన్ సెకండ్. మీ బ్యాచ్ నేమ్ మీకు గుర్తుందా?
Ninety nine two thousand.
ఆ, నేను ఒకసారి వన్ టూ త్రీ అంటే గట్టిగా అనండి, గట్టిగా చెప్పండి, ఓకేనా? వన్ సైడ్ అట్లనే ఉండండి. రెడీ రెడీ, అందరు అందరు చెప్పాలి. Ready, okay, one two three, after three తర్వాత, after three count. Ready, one two three.
Ninety nine two thousand పూర్వ విద్యార్థుల సమ్మేళనం.
అట్లా కాదు, నైన్టీన్ నైన్టీన్ బెస్ట్ బ్యాచ్, ఓకేనా? ఓకే, ఆ. అదే best batch, okay.
Nineteen ninety nine two thousand best batch.
Two thousand best best batch అట్లా.
టూ థౌసండ్ అంటే.
ఆ.
కూడా ఎక్కువ వస్తాయి. అదృష్టం బట్టి ఇక్కడికి వెళ్ళి అక్కడ పోయిందే నయమని అనిపించింది. మా పిల్లలు నన్ను అక్కడ తీసుకుపోయినట్టు అయింది. ఎందుకంటే నాకు ఊర్లో ఉండి జర రాజకీయం పిచ్చెక్కుండే, అదంతా రాజకీయం అంతా మేనేజ్ చేసుకున్నా. ఇప్పుడు టెంట్ హౌస్ హైదరాబాద్ టెంట్ హౌస్ ఉంది, సొంత ఇల్లు ఉంది, మంచి బిజినెస్ చేసుకుంటున్నా. ఇవాళ చాలా బిజీ ఉన్నా. ఇవాళ నాలుగు ఆర్డర్లు ఉండే, రాత్రి పదిన్నర పదకొండు గంటలకి ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్నం తిని మూడు గంటల వరకు సెట్ చేసి మళ్ళీ వెళ్ళిపోయినా. మళ్ళీ ఇప్పుడు ఒంటి గంట దాకా.